మిత్రులరా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో కవితతో ఈరోజు మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక ముఖం లేని కవిత. కొన్ని పూలలాంటి పదాలేరుకొచ్చి మాల కడుతూ కూర్చుంటానా? ఎవడో తీర్చాల్సిన అప్పు కోసం ఫోన్ చేస్తాడు. మాల పటపటమని తెగిపోతుంది. పదాలన్నీ పూలలా చెల్లాచెదురై చేతిలోంచి జారిపోతాయి. అప్పటికే వాడినట్టున్న పూల పదాలను కాస్త కన్నీళ్లతో తడిపి దండల్లా అల్లే ప్రయత్నం చేస్తుంటానా? నా రోగానికి మందుల సంగతి ఏమిటని మంచంలోంచి అమ్మ ఫోన్ చేస్తుంది. పిల్లల ఫీజుల సంగతేం చేశావని ఇల్లాలు కన్నెర్ర చేసి చూస్తుంది. దండలోని దారం అప్పటిదాకా అల్లిన ఊహలు బంతిపూలలా పిగిలిపోయి రాలిపోతాయి. చేతుల కంటిన భావ పరిమళం కన్నీటి వాసన ఇస్తుంది. తెగిపోయిన దండలోని పదాలు బాంబుదాడిలో తెగిపడ్డ మాంసం ముక్కల్లా, వాక్యాలు ముక్కలై తెగిపడ్డ పేగుల్లా పోగుపడతాయి. మొత్తానికి శిరస్సు పోయి అవయవాలు ఛిద్రమై గుర్తుపట్టకుండా తయారైన ముఖం లేని కవితొకటి రోడ్డు మీద అనాథ శవంలా పడి ఉంటుంది. ఎవరూ గుర్తుపట్టని శవం మీద పడి నేనొక్కణ్ణి ఆత్మీయుణ్ణి కోల్పోయిన అనాథల గుండెలు బాదుకుంటూ విలపిస్తాను. ఇదండి కవిత్వం. ధన్యవాదాలు. మరి నా కవిత్వాన్ని ఎంతగానో ఆదరిస్తున్నా మీకు నేనెప్పుడూ రుణపడి ఉంటాను. ఇట్లాగే మీ సపోర్టు మళ్ళీ మళ్ళీ నాకు అందజేస్తారని, నా కవితల్ని విస్తృతంగా మీ అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తారని, ఆ రకంగా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ లవ్ you all. Me Chittaluri.